రమణులు వార్తాపత్రికలో ఆ వార్త చదివి వినిపించాడు అందరికి. అటవీ శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ తుపాకీతో అరణ్యంలో ప్రయాణిస్తున్నాడు. ఆయనకి పొదల మాటున ఉన్నట్టుండి రెండు కాంతి పుంజమైనటువంటివి రెండు కాంతులు కనబడ్డాయి. దాన్ని చూసి ఆయన ఏమో అనుకొని దగ్గరికి వెళ్ళాడు. వెళితే అవి పులి కళ్ళు, మెరుస్తూ కనబడే పులి కళ్ళు. కొన్ని గజాల దూరంలోనే ఉన్నాడు. భయపడి తన దగ్గర ఉన్నటువంటి తుపాకీ అవతల పారవేసి గజగజ వణుకుతూ ఆ పులికి ప్రార్థన చేస్తూ, పరమాత్మ నన్ను చంపేయాలన్నా నువ్వే, బతికించాలన్నా నువ్వే అని వినయపూర్వకమైన ప్రార్థన చేస్తే ఆ పులి ఏమో ఏమనుకునిందో దేవుడికే తెలుసు, అది మెల్లిగా తన దారిని వెళ్ళిపోయింది. ఈ వార్త చదివి భగవాన్ అందరికి వినిపించాడు. దీనిలో అంతరార్థం ఏమంటే, నిజమైనటువంటి ఆపద కలిగినప్పుడు మారణాయుధముతో ఎదుర్కోవడం కంటే కూడా భగవంతుని నిజమైన ప్రార్థన అవతల ఉన్నటువంటి దుష్టుడి మనసు మారేటువంటి అవకాశమే ఉంది, లేదా భగవంతుడు రక్షణ పొందే మార్గం ఉంది. అది పులి ఈయన ప్రార్థన చేతనే వెళ్ళింది అని చెప్పుటకు నిదర్శనం. అది ఎదుటిపడి చంపుండొచ్చు, కానీ మెల్లిగా ఆ పులి వెళ్ళిపోయింది. ద్రౌపదికి మానభంగం జరిగినప్పుడు ఇక్కడ అనేక రకాలైన పులులు నవ్వుతున్నాయి. ఈ పులి వెళ్ళిపోయింది. ఆ పులి ఇంకా భయంకరమైనటువంటి దుశ్శాసన దుర్యోధన పులులు. అలాంటి పులులు వెళ్ళవు కాబట్టి పరమాత్మ ప్రొటెక్ట్ చేశాడు ఆమెను. పరమాత్మ ప్రొటెక్ట్ చేశాడు. ఇక్కడ పరమాత్మ పులికే చెప్పి, పులే మేలు చెబితే వినింది, పరమాత్మ చెబితే విని వెళ్ళిపోయింది అది. అక్కడ పరమాత్మ చెబితే వినరు ఆ పులులు, మానవ మృగాలు వినవు కాబట్టి ఆ బాధపడే వ్యక్తినే రక్షించాడు. ఇక్కడ పులి చెబితే వెళ్ళింది. ఇప్పుడు చెప్పండి, పులులు నయమా మనుషులు నయమా అంటే పులులే నయం. కాబట్టి దైవ ప్రార్థన అంత గొప్పదయ్యా. మనసుతో నిజంగా చేయగలిగితే క్రూర మృగాలు కూడా సైతం భగవంతుని ప్రార్థన వింటాయి అని చెప్పడానికి భగవాన్ ఆ వార్త చదివి ముగించాడు.